ఒక ఊరిలో పండు అనే అబ్బాయి ఉండేవాడు. వాళ్ళ నాన్న పొలం పని చేస్తూ రోజు గడిపేవాడు. అలా కొద్ది రోజులకు పొలం చాలా వర్షం పడింది. వాళ్ళ అమ్మ ఒక ఇంట్లో పనిచేస్తూ ఉండేది. చదువు అంటే పండుకి చాలా ఇష్టం. ఒకరోజు పండు ఒక చెప్పు తెగిపోతే పట్టుకొని వెళ్తే స్కూల్కి నవ్వారు. ఇంటికొచ్చి వాళ్ళమ్మ దగ్గర కూర్చొని ఏడ్చాడు. అప్పటి నుంచి పండు ఇంట్లో చదవడం మొదలుపెట్టాడు. అలా దీపం కింద చదివి కొద్ది రోజులు అలా చదివాడు. ఒకరోజు సార్ పోస్ట్ ఒకటి ఇచ్చారు. కొద్ది రోజులకు పండు జాబ్ అయితే వచ్చింది. అలా మళ్ళా పల్లెటూరులోకి వచ్చే వచ్చేస్తాడు. ఒక జాబ్ సాధించాను అని గర్వంగా చెప్తూ ఊరిలో వాళ్ళందరికీ షాక్ ఇచ్చాడు. అలా స్కూల్ అలా ఊరిలో ఒక స్కూల్ నిర్మించాడు. పిల్లలకు పుస్తకాలు పంచాడు. అలానే పిల్లలకు చెప్పులు, పుస్తకాలు పంచాడు. అప్పుడు అనుకున్నాడు, ఏదైనా సాధిస్తే మనం దాని వెనుక మన తల్లిదండ్రులు ఉంటారు అని చెప్పాడు. అప్పుడు చెప్పు తెగిందని ఆగిపోకుండా వాళ్ళ సార్ ఒక లెటర్ పోస్ట్ ఇచ్చారని ఉండి సక్సెస్ అయితే సాధించి ఊరిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకో.